శాసనసభ క్వశ్చన్ అవర్ బిల్లుల చెల్లింపుపై ప్రభుత్వాన్ని ప్రశ్నించారు మాజీ మంత్రి బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి. ప్రశ్నోత్తరాలు ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరమైనా ఒక పథకం సక్రమంగా అమలు కావడం లేదని, ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు ఊసేలేదు. రాష్ట్రానికి ఆదాయం వస్తుంది, అయినా సంవత్సర కాలంగా లక్ష ఇరవై ఏడు వేల కోట్ల అప్పు తెచ్చారు.
అవి ఏవి కూడా సక్రమంగా అమలు అవుతలేవు సార్.
ప్రశాంత్ రెడ్డి గారు, క్వశ్చన్ క్వశ్చన్ ఏమున్నది?
ముఖ్యంగా సార్ క్వశ్చనే సార్, క్వశ్చన్ క్వశ్చన్కి వస్తాను క్వశ్చన్కి వస్తున్నా సార్.
క్వశ్చన్ ప్లీజ్ ప్లీజ్.
సార్ ముఖ్యంగా సార్ మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు చాలా గ్రామాల్లో అందరు ఎమ్మెల్యేలు, అన్ని పార్టీల ఎమ్మెల్యేలు సిడిపి ద్వారా కావచ్చు, ఎస్డిఎఫ్ ద్వారా కావచ్చు, చిన్న చిన్న వర్క్ సార్, కమ్యూనిటీ హాల్స్ లేదు సార్, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, మహిళా భవనాలు కావచ్చు, కళ్యాణ మండపాలు కావచ్చు సార్, చెప్తున్నా సార్, అదే సార్ క్వశ్చనే సార్, మహిళా భవనాలు కావచ్చు, ఇట్లా చాలా చిన్న చిన్నవి అన్ని పనులు చేసి ఉన్నాయి సార్.
ఇది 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 మళ్ళా మళ్ళీ.
వాటికి ఇంకా ఇప్పటికీ బిల్స్ రావట్లేదు సార్, సంవత్సరం అయింది సార్. పాపం వా కమ్యూనిటీ వాళ్ళు, వాళ్ళ కుల కులాల వాళ్ళే, సొసైటీ వాళ్ళు వాళ్ళు కట్టుకున్నవి ఉన్నాయి సార్. ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు చిన్న చిన్న బిల్స్ సార్. అట్లా సార్ నా నియోజకవర్గంలోనే నూట నలభై మూడు వర్క్స్కి దాదాపు ఆరు కోట్ల రూపాయలు పెండింగ్గా ఉన్నది సార్.